హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? పండగ ఎలా జరుపుకుంటున్నారు? I hope మీరు అందరూ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుని ఉంటారని అనుకుంటున్నాను. బట్ ఈ పండగ అంతా కూడా మాకు యాక్చువల్లీ ఈ సీజన్ మాకు కొంచెం సెట్ కాలేదు ఈ ఇయర్ అనేది. అప్పుడే ఒక వన్ వీక్ నుంచి సఫర్ అవుతున్నాం అనమాట. మన Kakinadaలో చాలా వరకు నేను నాకు తెలిసిన వాళ్ళందరికీ ఆల్మోస్ట్ చాలామందికి ఇలాగే ఉంటుంది అని అంటున్నారు. అంటే ఏమవుతుందంటే కఫం పడుతుంది కదా మనకి, ఏదో టైంలో మనం స్వీట్ ఏదో ఒక ఫుడ్ నార్మల్గా అంటే హెవీగా తింటామని కాదు, కానీ ఇవన్నీ కామన్గా మనకి <laughs> వచ్చేవే. అవే మాకు ఏంటంటే ఈ సీజన్ అలా కొంచెం కఫం పట్టిన వాళ్ళకి, కఫం అంటే మేమైతే కఫం అని అంటాం, తీపి చేస్తుంది కదా, సో ఊపిరితిత్తులు అంతా పట్టేస్తూ ఉంటుంది పిల్లలకి కానీ పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా సరే. కాకపోతే మనం కొంచెం తట్టుకుంటాము, వాళ్ళైతే కొంచెం తట్టుకోలేరు అనమాట. సో అదేంటంటే ఇన్ఫెక్ట్ కింద అవుతుంది ఈ సీజన్. ఆ ఇన్ఫెక్షన్ వల్ల ఫీవర్ వస్తుందన్నమాట. సో ఫీవర్ ఏంటంటే ఈ కోల్డ్ సీజన్ కదా, అస్సలు కంట్రోల్ అయితే కావట్లేదు. యాక్చువల్లీ ఆల్రెడీ మీకు నేను ఇన్ఫామ్ చేశాను, సన్నీ హాస్పిటల్లో ఉన్నాడు, అడ్మిట్ చేశానని చెప్పి, అక్కడి నుంచి తీసుకొచ్చేసానని కూడా చెప్పాను కదా. Then next day మళ్ళీ చూసాను కానీ కంట్రోల్ కాలేదు. ఈసారి మళ్ళీ వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయాను అనమాట. ఇంకా అడ్మిట్ చేసాం. అక్కడ ఏంటంటే ప్లేట్లెట్స్ కూడా కొంచెం పడిపోయినాయి అనేసి అన్నారు. ఇంకొంచెం టెన్షన్ అనిపించింది. పర్లేదు, ఇప్పుడు ఇప్పటికి వచ్చేసి ఆల్మోస్ట్ టూ డేస్ అయిపోతుంది అనమాట. వాడు బాగానే ఉన్నాడు. ఈలోపు ప్రైజీకి వీడి కంగారులో తిరుగుతున్నాం కదా, ఈలోపేమో ప్రైజీకి బాగాలేదనమాట మళ్ళీ. అంటే ఆల్మోస్ట్ ఇద్దరికి ఇంచుమించు ఒకటే, ఆ కఫం వలన ఇన్ఫెక్షన్ అనేది పిల్లల్లో రేజ్ అవుతుంది ఈ సీజన్కి. సో తనకి ఇప్పుడు ఫీవర్ ఎక్కువైపోయింది అనమాట. ఆల్రెడీ డాక్టర్ని కన్సల్ట్ చేసి మెడిసిన్స్ అవి తీసుకుని మధ్యాహ్నం బుజ్జి తీసుకొచ్చారు. నేను నైట్ అంతా హాస్పిటల్లో సన్నీ దగ్గర ఉండి మార్నింగ్ వచ్చాను అనమాట. మళ్ళీ వంట అది చేసుకోవాలి కదా అని చెప్పేసి. సో వచ్చిన తర్వాత బుజ్జి హాస్పిటల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత మెడిసిన్ అయితే ఇచ్చారు. బట్ ఇంకా కంట్రోల్ కాలేదనమాట. తడిగుడ్డ వేస్తూనే ఉన్నాను, తీస్తూనే ఉన్నాను. ఇంకా ఫుడ్ కూడా ఏం పెట్టలేదు, ఫ్రూట్సే పెట్టాను, పప్పాయ కొంచెం కివి ఇలానే ఇస్తున్నాను అనమాట. ఇవి కూడా అసలు ఫీవర్ ఉంటే అసలు ఇంట్రెస్ట్గా తినట్లేదు. సో అదొకటి అనమాట. ఇదిగోండి మళ్ళీ ఇప్పుడు కొంచెం ఆకలి అందనమాట. కివి అది మిక్స్ చేసి పెడితే తింటుందని చెప్పి. ఇది యాక్చువల్లీ డ్రాగన్ ఫ్రూట్ ఏంటంటే చాలా ఈ ఈ ఫీవర్స్ అదిను చాలా మంచిది పెట్టడం, డ్రాగన్ ఫ్రూట్ కివి ఒకటి. సో అందుకే బుజ్జి కూడా ఎక్కువ తీసుకొస్తున్నారు అనమాట. ఒక పక్క ఏమో వాడితో, ఒక పక్క ఏమో పాపతో, ఇలా ఒక ఫోర్ ఫోర్ ఫైవ్ డేస్ అంటే ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా ఒక వన్ వీక్ నుంచి సఫర్ అవుతున్నాం అనమాట. మధ్యలో మా ఇద్దరి హెల్త్ కూడా అంటే ఆల్మోస్ట్ ఇంకా హాస్పిటల్ అయిన తర్వాత ఇంకా ఒకరికొకరికి ఇంకా అలాగా నీరసం వచ్చేస్తుంది కదా. సో అలానే బుజ్జికి నాకు కూడా కొంచెం అలానే ఉంది, కోల్డ్ అలా ఉంది ఈ సీజన్ బట్టి. సో ఇది మా సిచ్యువేషన్ ప్రజెంట్. పర్వాలేదులేండి, కొంచెం కోలుకుంటున్నారు. ఆల్మోస్ట్ ఇంకొక టూ డేస్లో క్లియర్ అయిపో క్లియర్ అయిపోతుంది మొత్తం కూడా, అంటే వాళ్ళకున్న కఫం కానీ అదంతా కూడా. ఇదిగో చూడండి, మొత్తం కూడా కవర్ చేసేసి వెట్ క్లాత్ కూడా వేసాను అనమాట. వేస్తా తీస్తానే ఉన్నాను. ఫీవర్ అయితే ఇంకా కంట్రోల్ కాలేదు. అంటే ఆఫ్టర్నూన్, ఇప్పుడు ఈవినింగ్ అయిపోతుంది. ఈవినింగ్ అయ్యేసరికి మొత్తం ఇల్లు అంతా చాలా కూల్ అయిపోతుంది అనమాట కాకినాడలో. అంతలా ఉంది. కొంచెం స్లోగా మాట్లాడతాను ఏమనుకోవద్దు, లేచేస్తుంది అని చెప్పి. చూడండి, ఇంకా దీనికి పాపం ఏంటంటే ఎక్కువ ఉన్న ఓర్చుకునే వెట్ క్లాత్ కొంచెం ఉందంటే తీసేస్తుంది అనమాట. నేను ఏదో ఒకటి చెప్పి వేయడం అలా చేస్తున్నాను. మమ్మీ లే, ఫ్రూట్స్ తిను, ఇదిగో ఫ్రూట్స్, అలా అనకూడదు, తిను, లే లే, ఇది dragon fruit kiwi, please mummy రా మమ్మీ. అది ఇది మిక్స్ చేసి తిను, ఏమనిపించదు. ఒక పీస్ ఇది, ఒక పీస్ అది పెట్టుకోండి, నిద్రపోతే కానీ రా. చూసారు కదా, అస్సలు మాట వినరు. ఫీవర్లో అయితే అస్సలు ఫోర్స్ చేయలేము కదా, ఏదో ఒకటి చేసి ఇప్పుడు తినిపించాలి. చూసారు కదా, సగం ఫ్రూట్స్ తిందనమాట, పూర్తిగా ఇంకా తినలేదు. చాలా చిరాకు, అంటే ఫీవర్ వలన చిరాకు ఫీల్ అవుతుంది అనమాట. ఇంకా ఫోర్స్ చేయాలనుకోవట్లేదు, అలా అని ఏమీ పెట్టకపోతే ఇంకా వీక్ అయిపోతారు కదా. సో అందుకని చెప్పి ఇలా మాకు ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఇలానే ఉందన్నమాట. కాకినాడలో ఏంటంటే ఈ ఫోర్ ఫైవ్ అయ్యేసరికి ఇంటి లోపలికి అంత కూలింగ్ కింద ఉంటుంది. అండ్ బయట కంటే లోపల కూలింగ్ ఎక్కువైపోతుంది అనమాట, డోర్స్ క్లోజ్ చేసినా ఏం క్లోజ్ చేసినా కానీ. అండ్ నేను కూడా అండ్ అలాగే సిక్ అయిపోతున్నాను. అండ్ బుజ్జి ఇంకా పర్వాలేదు, మేమిద్దరం ఇంకా కొంచెం బెటర్ అనమాట. మేము కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి కొంచెం మెడిసిన్స్ అవి తీసుకున్నాము. అంతా కూడా సీజన్ ఎఫెక్ట్ ప్లస్ మనలో ఉన్న కూడా మనలో నుంచి కూడా ఒక ఇన్ఫెక్షన్ ఉండడం వలన పిల్లలకి ఎక్కువగా ఫీవర్ అది వచ్చిందనేసి చెప్తున్నారనమాట. అంటే కఫం ఉంటుంది కదా, మీకు చెప్పాను ఆల్రెడీ ఇందాక. సో అది ఇప్పుడైతే ఈవినింగ్ అయింది. నైట్ అంతా నేను హాస్పిటల్లో ఉండొచ్చాను అనమాట. వాడు సన్నీ బాగానే ఉన్నాడు, క్యూర్ అయి క్యూర్ అయింది ఆల్మోస్ట్. ప్లేట్లెట్స్ కూడా పెరిగినాయి అనమాట. ఆల్మోస్ట్ చాలా డౌన్ అయిపోయినాయి. ఈరోజు చాలా బెటర్గా అయితే అయిందనమాట. మ్యాక్సిమం వాడైతే త్వరగానే వచ్చేస్తాడు ఇంటికి. ఇంక ఇంటి దగ్గర మళ్ళీ ప్రైజీకి ఈ విధంగా ఉంది, తినక కూడా త్వరగా క్యూర్ అయిపోతే హ్యాపీ అనమాట. అందుకే ఎక్కువగా వ్లాగ్స్ యాక్చువల్లీ పండగ సీజన్లో చాలామంది మంచి హ్యాపీ మూమెంట్లో ఉంటారు, సెలబ్రేట్ చేసుకుంటారు. బట్ ఈ వ్లాగ్స్ పెట్టాలా వద్దా అని అనిపిస్తుంది. బట్ గ్యాప్ ఇస్తే మళ్ళీ ఎక్కడ మీకు నాకు ఉన్న కనెక్షన్ మళ్ళీ గ్యాప్ వచ్చేస్తుంది అని చెప్పి ఏదో ఒకటి వ్లాగ్స్ అంటే నా డైలీ రొటీన్ మీతో డెఫినెట్లీ షేర్ చేసుకుంటాను కాబట్టి షేర్ చేస్తున్నాను. అండ్ ఇంకా చూడాలి కంప్లీట్గా ఈరోజు నైట్ నేను వెళ్ళాలా వద్దా అనేది కూడా డిసైడ్ చేసుకోవాలన్నమాట. మేబీ వాడు చాలా బాగున్నాడు ఈరోజు. మార్నింగ్ నేను అక్కడి నుంచి వచ్చాను కదా, హెల్త్ అయితే చాలా బాగుంది, యాక్టివ్గా ఉన్నాడు, ఫీవర్ కంప్లీట్గా తగ్గిపోయింది, కాఫ్ తగ్గిపోయింది, అంతా బాగానే ఉంది. ఇప్పుడు అమ్మాయి గారు అనమాట, పర్లేదు, కొంచెం పర్లేదు. అందుకనే ఇంకా ఇంటి దగ్గరే మెడిసిన్స్ అది బాగా ట్రీట్ చేస్తారు. ఎవరు అంటే మన కోకిల రెస్టారెంట్ దగ్గర పద్మ శశిధర్ అని ఉంటారనమాట. ఆ ఇన్స్టిట్యూట్ నేమ్ కూడా పద్మ హాస్పిటల్ అని ఏదో ఉంటుంది, బొమ్మరిల్లు బ్యాక్ సైడ్ ఉంటుంది అనమాట. ఆవిడ బాగా చూస్తారు. అండ్ ఎప్పటి నుంచో నేను అక్కడే చూపిస్తూ ఉంటాను అనమాట. అంటే ఇదేదో కాదు, మామూలుగా ఈ సీజన్ మన కాకినాడలో చాలామంది పిల్లలు సఫర్ అవుతూ ఉండొచ్చు కదా, మేబీ ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే తెలుస్తుంది అని చెప్పి చెప్తున్నా అంతే. చాలామందికి పాపం ఎవరు బాగా చూస్తారు ఏంటనేది కూడా తెలియదు కదా, సో అందుకని నాకైతే కంప్లీట్గా బెటర్గా ఉంది. నిన్నైతే అస్సలు బాగాలేదు, అలానే నైట్ అంతా కూడా మళ్ళీ మేల్కొని ఉండడం, మార్నింగ్ మళ్ళీ ఏమవుతుందో నాకు అనుకున్నాను. పర్లేదు, మెడిసిన్ నాకు బాగా వర్క్ చేసింది అనమాట. అంటే అలసట వాళ్ళు కూడా మనం నీరసపడిపోతాం కదా, ఎక్కువ అలసిపోకండి. ఎంత మీకు హార్డ్ వర్క్ ఉన్నా కానీ హెల్దీ ఫుడ్ అయితే చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఈ వింటర్ సీజన్లో మనకి వేడి చేసే వస్తువులు ఎక్కువగా తినేస్తాము వింటర్ కదా అని చెప్పి. అలా అస్సలు చేయకండి. ఎంత వేడి వేడి చేసే వస్తువులు తిన్నా దాంతో సమానంగా కూలింగ్, బాడీని కూల్ చేసేవి కూడా తీసుకుంటూ ఉండండి. స్వీట్ అవన్నీ కూడా ఈ సీజన్లో కొంచెం తగ్గిస్తే, అంటే టీ, కాఫీ, కూల్ డ్రింక్స్ ఇలాంటివన్నీ తగ్గిస్తే మ్యాక్సిమం ఈ సీజన్ వెళ్ళేంత వరకు బెటర్ అని నేనైతే చెప్తాను అనమాట.
ఇది వచ్చేసి నేను అంతకుముందు మీకు ఒక క్రాఫ్ట్ బజార్ అనేది షేర్ చేశాను కదా, అక్కడ నేను తీసుకున్నాను అనమాట. ఏంటంటే చేపల పులుసు అలాంటివి వండుకోవడానికి మట్టి పాత్ర అనేది ఒకటి తీసుకున్నాను. ప్రైస్ కూడా చాలా, అంటే మనకు చెప్పడం ఒక రేట్ చెప్పింది కానీ అక్కడ ఒక పెద్ద ఆవిడ ఉన్నారు, బట్ నేనైతే బేరమాడాను అనమాట. అండ్ చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ నాకైతే ఇలా న్యూస్ పేపర్ అంతా ఫోల్డ్ చేసి ఇచ్చారనమాట. ఇది వచ్చేసి లిడ్, లిడ్ లేకుండా ఏది తీసుకున్నా వేస్టే. కొంతమంది బౌల్ ఒక రేటుకి, లిడ్ ఒక రేటుకి అలా మాట్లాడతారు. ఫస్ట్ మీరు ఏంటంటే బౌలు రేట్ మాట్లాడుకున్న దాంతోపాటు లిడ్ కూడా అడగండి, ఎందుకంటే మళ్ళీ సపరేట్గా మీరు కొనుక్కోవడం కానీ అలా ఏం చేయొద్దు అనమాట. అంటే కలిపే మీరు బేర బేరమాడితే ఒక మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తుంది. చాలా వెయిట్ ఉందన్నమాట. ఆల్రెడీ నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ రెండు తీసుకున్నా, ఇప్పటికీ అలానే ఉన్నాయి. ఒక దాంట్లో అయితే రైస్ కుక్ చేస్తున్నాను, ఒక దాంట్లో సాంబార్ అలా పెడతాను అనమాట. చేప చేపల పులుసు అది వండుదాము అండ్ అని యాక్చువల్లీ పెనం ఉంది, పెనంలా అనమాట, పెనం ఉంటుంది కదా, సో అది తీసుకుందాం అనుకున్నాను. కానీ నాకు అవి కొంచెం వంకర టింకరగా అలా ఉన్నాయన్నమాట, లిడ్ అనేది కరెక్ట్గా ఫిట్ కావట్లేదు, అందుకని ఇది తీసుకున్నాను అనమాట. ఇది నాకు ఎంతకి ఇచ్చిందంటే చెప్పడం త్రీ ఫిఫ్టీ చెప్పింది. త్రీ ఫిఫ్టీ చెప్తే నేను టూ టూ హండ్రెడ్కి అడిగాను అనమాట. అది కాదు ఇది కాదని చెప్పి మళ్ళీ ఒక ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంది. టూ ట్వంటీ రూపీస్కి నాకు లిడ్తో కలిపి వచ్చిందనమాట. సో దీన్ని మనం సీజనింగ్ అనేది చేయాలి, లేదంటే అంటే యాక్చువల్లీ ఆయిల్గా కుక్ చేసుకో కుక్ చేసుకొని వాటికి సీజనింగ్ అవసరం లేదు. నార్మల్గా కొంచెం హాట్ వాటర్ని మరిగించేసి లైక్ సాంబార్లు కానీ ఇలా తాలింపు అనమాట, ఆయిల్ వేయకుండా అయితే అలా యూజ్ చేసేయచ్చు. బట్ మనం చేపల కూర అవి ఇవి అంటే మరి ఆయిల్ యూజ్ చేస్తాం కదా, దానికి సీజనింగ్ అనేది చేయాలన్నమాట. నేను ఏం చేస్తున్నానంటే ఇంక ఫైనల్లీ ఇది నైట్ అనమాట, నైట్ ఎయిట్ అలా అవుతుంది. ఇలా ఒక బకెట్ వాటర్లో మునిగేలాగా నైట్ అంతా ఉంచేసి మార్నింగ్ లేచిన తర్వాత ఇది ఒకసారి మళ్ళీ డ్రై అయ్యేంత వరకు ఎండలో పెట్టి తర్వాత మళ్ళీ ఆయిలింగ్ అది చేసి మళ్ళీ ఒక రోజంతా ఎండలో ఉంచితే ఆ తర్వాత ఆయిల్ కుకింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. అది కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. సో ఇంతే వ్లాగ్స్ ఇంకేముంటాయి చెప్పండి, హెల్త్ బాగాలేనప్పుడు త్వరగా రికవరీ అయిపోతాను. ఒక టూ డేస్లో ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ అనేది డెఫినెట్లీ షేర్ చేస్తాను. హౌసెస్ ఫర్ సేల్ వీడియోస్ కూడా ఉన్నాయి చూడండి మన Kakinadaలో. Thanks for watching and keep watching.